Sir, Guntur పశ్చిమ నియోజకవర్గం అంటే మీకు తెలియదే కాదు. గతంలో మీ సోదరు కూడా ఇక్కడ శాసనసభలో పనిచేశారు. ఈ నియోజకవర్గం మొత్తం కూడా మీకు కొట్టిన పిండే. ఇప్పుడు మీరు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. మీ మాదిరిగానే ఎంతోమంది రాజకీయ ఉద్దండులు కూడా ఈ రోజున ఈ కూటమిలో పశ్చిమ నియోజకవర్గం ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఈ పశ్చిమ నియోజకవర్గాన్ని ఈ కూటమి, ఈ కంచుకోటను కూడా బద్దలు కొట్టాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Vidadala Rajini రంగంలో దింపింది. ఇది Guntur పశ్చిమ సీటు పైన ఎలాగైనా కానీ ఈ నియోజకవర్గం పైన వైసీపీ జెండా రెపరెపలాడించాలని మరి ఏ విధంగా దీటికి ఎదుర్కొనే ప్రయత్నం చేస్తారు?
అండి, ఇప్పుడు కూటమి అనేది ఇప్పుడు మనం 2014లో కూటమి ఉంది, మళ్ళీ 2024లో కూటమి ఉంది. 2014లో రిజల్ట్ మీ అందరికీ తెలిసి ఏం జరిగింది. ఇక్కడ పోటీ చేసిన వైఎస్ఆర్సీపీ అభ్యర్థి 20,000 పైచిలుకు ఓటుతో ఓడిపోయాడు. ఇద్దరు ఒకే సామాజిక వర్గం చెందిన వాళ్ళు పోటీ చేశారు, అంటే సామాజిక వర్గం భేదం లేదు. తర్వాత కూటమి లేకుండా మరి తెలుగుదేశం పార్టీ ఒకటిగా పోటీ చేసినప్పుడు కూడా ఇక్కడ తెలుగుదేశం అభ్యర్థి గెలిచాడు. తర్వాత అతను ఏదో ప్రలోభాలు వెళ్ళిపోయాడు, అది వేరే విషయం. అటువంటి పరిస్థితుల్లోనే ఒంటరిగా పోటీ చేసి, జనసేన సభ ఒంటరిగా పోటీ చేసి, బీజేపీ ఒంటరిగా పోటీ చేసి, వైఎస్ఆర్సీపీ ఒంటరిగా పోటీ చేసి, నాలుగు విధాలుగా పోటీ చేసి తెలుగుదేశం గెలిచినటువంటి ఈ Guntur West ప్రాంతంలో ఇప్పుడు Telugu Desam party, Janasena party, BJP party మూడు జెండాలతోటి మా అభ్యర్థి ప్రయాణం చేస్తున్నప్పుడు ఇక వైఎస్ఆర్సీపీ Vidadala Rajini ఏంటండి, ఎవరైతే ఏంటండి గెలిచి జగన్ గారిని రమ్మని లేదు, ఇంక నామినేషన్ వేయలేదు కదా. అంత ధైర్యం ఉంటే Vidadala Rajini కాదు, జగన్ వచ్చినా అక్కడ గెలిచే ప్రసక్తి లేదు. పూర్తిగా తెలుగుదేశం ఆధిపత్యం కొనసాగబోతుంది. మళ్ళీ మేము పార్టీలో జాయిన్ అయ్యాం, మా బలగం మాది కూడా తోడైంది. ఇవన్నీ కలిపిన తర్వాత ఇక ఈ వైసీపీ ఇక్కడ రజనీ గారు గెలుస్తారా లేకపోతే ఇంకోటి వచ్చి గెలుస్తారా, జగన్ వస్తేనే గెలవండి, రజనీ గెలిచింది ఎవరు చెప్తారండి? బలం బలగం ఏ పార్టీలు పక్కన ఉన్నాయంటే మనకి ఈజీగా అర్థమవుతుంది. దీనికి పెద్ద మన క్యాలిక్యులేషన్ కూడా చేయాలి, చిన్న లాజికల్. నలుగురు సపరేట్గా పోటీ చేస్తే అటువంటి రిజల్ట్ ఉన్నప్పుడు, ముగ్గురు కలిసి ఒకళ్ళు మనం పోటీ చేసినప్పుడు ఆటోమేటిక్గా విజయం నల్లేరు మీద నడక అవుతుంది. కానీ ఇక్కడ తెలుగుదేశం పార్టీకి దాని గురించి పెద్ద విశేషం చేయాల్సిన అవసరం లేదు నేను భావిస్తున్నాను.